హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు చేసే రెసిపీ పచ్చి పులుసు. ఎండాకాలంలో మనం ఎన్ని కర్రీస్తో అన్నం తిన్నా ఎండింగ్ మాత్రం చారు లేదా పప్పు లేకపోతే ఆ భోజనం సంతృప్తిగా ఉండదు. ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్లో ఈజీగా ఫాస్ట్గా చేసుకునే వంటలు చేస్తారు. అంతే ఫాస్ట్గా ఈజీగా చేసే పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నాలుగైదు చింత గెలలను వాటర్ వేసి ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మనం వాటిని బాగా పిండి గుజ్జును తీయాలి. చింతపులుపు మొత్తం వచ్చే వరకు వాటర్ వేసి పూర్తిగా గుజ్జును తీసి అందులో ఉన్న చింత గింజలను తొక్కలను వేరు చేసి వడపోసుకోవాలి. అప్పుడు మనకి అందులో ఉన్న గింజలు తొక్కలు అన్నీ వేరవుతాయి. ఇలా వడపోసుకున్న చింత పులుసులోకి ఒక నాలుగైదు ఉల్లిపాయలను కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను చెయ్యితో రెండు మూడు నిమిషాలు నలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది చింతపండు రసంలోకి వస్తుంది. దీనివల్ల టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇలా చేసుకున్న దానిలోకి కల్లుప్పు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఫోర్ గ్లాసెస్ వాటర్ అంటే ఒక వన్ లీటర్ వరకు పచ్చిపులుసు చేశాను. తాలింపులోకి ముందుగానే కట్ చేసిన పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు తుంచి పక్కన ప్లేట్లో ఉంచుకోవాలి. తాలింపు వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి మనకు కావలసిన పోపు దినుసులు ముందుగానే పోపుల డబ్బా పక్కన ఉంచుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం రంగు మారిన తర్వాత మనం ముందుగా ఉంచిన కరివేపాకును వేసుకొని అవి చిటపటలాడుతాయి కదా, అప్పుడు మనం ఒక క్యాప్ని పెట్టుకోవాలి. మనం ముందుగానే పక్కన పెట్టిన వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. పల్లీలు వేయించి పొడి చేసుకొని ముందుగానే ఉంచుకోవాలి. ఇందులో పల్లీల పొడి టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీల పొడి యాడ్ చేసుకోవడం వల్ల పచ్చి పులుసు టేస్టీగా ఉంటుంది. ఇందులో లాస్ట్లో చిటికెడు పసుపు వేసి వెంటనే పచ్చి మనం రెడీ చేసుకున్న పులుసు ఇందులో వేసుకోవాలి. ఇది పొయ్యి పైన మరగకూడదు. అప్పుడే మనం ఈ ప్యాన్ని మనం చేసుకున్న పచ్చి పులుసు గిన్నెలోకి వాల్చుకోవాలి. నేను ఇక్కడ కొత్తిమీరను యాడ్ చేయలేదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే మీరు యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే, ఎంతో ఫాస్ట్గా ఈజీగా చేసుకునే పచ్చి పులుసు రెడీ.
చూసారు కదండి పచ్చి పులుసు ఎంత ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చో. టైం లేనప్పుడు మీరు కూడా ఇలాంటి పచ్చి పులుసు చేయడానికి ట్రై చేసుకోండి. కొంచెం స్వీట్ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ చక్కెర వేసుకుంటే పచ్చి పులుసు తినడానికి బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు చక్కెర స్కిప్ చేసి నార్మల్గా పచ్చి పులుసు చేసేసుకోండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.